రాజకీయాల్లో దూసుకొచ్చిన తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్కు ఏడాదిన్నరలోనే తొలి ఎదురు దెబ్బ తగిలింది. కుట్రలు, కుహుకాలతో రాష్ట్రాలను కీలుబొమ్మలుగా తమ చెప్పు చేతల్లో ఉంచుకునే కేంద్రంలోని ఇందిరాగాంధీ ప్రభుత్వం గవర్నర్ లామ్నాన్ సాయంతో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కూలదోసింది. ఈ హఠాత్ పరిణామానికి తెలుగు ప్రజలు నివ్వెరపోయారు. ఒక్కసారిగా ప్రజాగ్రహం వెల్లువెత్తింది. ఊహించని పరిణామాలు ఎదురయ్యాయి. ఎక్కడికక్కడ ప్రభుత్వ వ్యవస్థను స్తంభింపచేశారు. అఖిలాంధ్రులు ఒక్కతాటిపైకొచ్చి కేంద్రానికి ఎదురొడ్డి అన్నగారికి అండగా నిలిచారు. ప్రజా వెల్లువను చూసిన కేంద్రం తప్పు సరిదిద్దుకుంది. ప్రజాగ్రహానికి తలవంచింది. ఎన్టీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటికి దేశ చరిత్రలో ఇది ఊహించని పరిణామం. ఇలా జరగడం ఇదే ప్రథమం.
దేశంలో పెద్ద రాష్ట్రాల్లో ఒక్కటైన ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెసేతర ముఖ్యమంత్రి ఉండడాన్ని జీర్ణించుకోలేని అప్పటి కేంద్రంలోని ఇందిర ప్రభుత్వం గవర్నర్గా కేసీ అబ్రహం స్థానంలో సొంత మనిషైన రామ్లాల్ను ఎంపిక చేసి మరీ పంపారు. తెలుగుదేశంలోని ఓ వెన్నుపోటుదారునితో కలిసి కుట్ర పన్ని ఎన్టీఆర్ను ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించారు. ప్రజాస్వామ్య విలువల్ని కాలరాసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్